నమస్కారం. ఈరోజు ఎస్టీ కులానికి సంబంధించిన పెద్దలు, యువత అందరూ కూడా ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. వీళ్ళ కోరిక మేరకు వాళ్ళ కుల విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి, ఏకలవ్యని విగ్రహం ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి అడగడం జరిగింది. చాలా సంతోషం ఇది. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక గుర్తింపు ఉండాలా, మా కులానికి సంబంధించిన ఒక ఏకలవ్య విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పేసి వాళ్ళ మనసులో వచ్చింది కాబట్టి వాళ్ళ స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి అడగడం జరిగింది. తప్పకుండా చేస్తామని చెప్పేసి మెయిన్ సెంటర్లోనే బైపాస్ సెంటర్లు ఎక్కడ వస్తే అక్కడ ఒకటి కేటాయించడానికి కూడా పర్మిషన్ తీసుకుంటాం కలెక్టర్ గారితో అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఒక మంచి కార్యక్రమానికి ఎప్పుడు కూడా సహకారం ఇస్తామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంత పెద్ద ఎత్తున ఒక ఆలోచన రావడమే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అందరు కూడా అన్ని కులాల వారు కూడా వాళ్ళ విగ్రహాలు ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం, చూస్తా ఉన్నాం. అందులో భాగంగానే వీళ్ళు కూడా ఈరోజు వాళ్ళ కుల విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి ఆలోచించి మా దగ్గరికి రావడం, స్థలాన్ని కేటాయించమని చెప్పి అడగడం, తప్పకుండా చేస్తామని చెప్పేసి నేను కూడా హామీ ఇస్తా ఉన్నాను వాళ్ళందరూ కూడా. ఏదున్నా మీ అందరి సహకారం తోడు ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. రేపు జరగబోయే ఎలక్షన్ లో కూడా జగన్మోహన్ రెడ్డి చేసినాడా లేదని చెప్పేసి ఆలోచించుకొని మీరందరూ కూడా అండగా నిలబడాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి అడిగేది కూడా అదే, చేసింటే నాకు ఓటేయండి, మన పార్టీని గెలిపించుకోవడం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మీ అందరు మొదటి నుంచి సహకారం ఇస్తా ఉన్నారు, మీ అందరు కూడా నాకు అండగా నిలబడినారు. ఈసారి కూడా మీ అందరు అండదండలు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఎంత ఎక్కడైతే ఏదేదైతే అడుగుతా ఉన్నారో వాళ్ళు అడిగిన కోరికలు కూడా నెరవేరుస్తా ఉన్నాం. ఏదున్నా మీ అందరు సపోర్ట్ కూడా ఉండాలి. ఎందుకంటే అందరు సపోర్ట్ ఉంటేనే ఈరోజు ఏ పార్టీ అయినా నిలబ నిలబడుతుంది. అందుకే మీ సపోర్ట్ మొదటి నుంచి ఉంది, ఇప్పుడు కూడా ఉండి సహకరించి మీరందరూ తోడుగా ఉంటూ గెలిపించాలని. వెంటనే బైపాస్ రోడ్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో, స్టార్ట్ చేశారో, స్టార్ట్ చేసిన ఖచ్చితంగా కలెక్టర్ గారు చెప్పేసి మీకు పర్మిషన్ ఇప్పించే బాధ్యత నాదని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది.